యూట్యూబ్ న్యూస్ చానల్స్ ఆఫ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ register 326/2024 Palnadu జిల్లా కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం. తేదీ 10/5/2025. స్థలం ఐఎంఏ హాల్, పెద్ద చెరువు, నర్సరావుపేట. ప్రముఖులచే జ్యోతి ప్రజ్వలన ఉదయం 10 గంటల 30 నిమిషములకు. తదుపరి సన్షైన్ స్కూల్ విద్యార్థులైన నిశితాభాయ్ 8th class, Bhavyasri 6th class, Poojitha Anjanibhai 6th class చిరంజీవులచే welcome song. విశిష్ట అతిథులు శ్రీ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, నర్సరావుపేట శాసనసభ్యులు, శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు. ముఖ్య అతిథులు శ్రీ గుండా మల్లికార్జున రెడ్డి గారు, వైజేఏ ఏపీ ఫౌండర్ ప్రెసిడెంట్, శ్రీ వల్లూరు మధుసూదన్ రావు గారు, వైజేఏ ఏపీ స్టేట్ జనరల్ సెక్రటరీ. గౌరవ అతిథులు శ్రీ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే నర్సరావుపేట, శ్రీ కడియాల వెంకటేశ్వరరావు గారు, టీడీపీ డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, శ్రీ నాగేశ్వరరావు సుబ్బరాయ గుప్తా గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ నరసరావుపేట, శ్రీ సయ్యద్ జిలానీ గారు, జనసేన పార్టీ నరసరావుపేట ఇన్ఛార్జ్, శ్రీ నల్లపాటి రాము గారు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, రాఖీ మీడియా చైర్మన్, శ్రీ మిట్టపల్లి రమేష్ గారు, ఎన్ఈసి గ్రూప్స్ సెక్రటరీ, శ్రీ అలెగ్జాండర్ సుధాకర్ గారు, పల్నాడు జిల్లా DCC president, Shri SA Hanif గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, శ్రీ రంగిశెట్టి రామకృష్ణ గారు, బీజేపీ పట్టణ అధ్యక్షులు, శ్రీ మానుకొండ జాహ్నవి గారు, టీడీపీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి. గౌరవ అతిథులు శ్రీ బత్తుల మురళి గారు, SS&N college committee member, Shri Pravallika Satyam గారు, ప్రముఖ వ్యాపారవేత్త, శ్రీ నాతాని వెంకటేశ్వరరావు గారు, chairman, Krishnaveni degree college, Shri D Lakshmi గారు, సన్షైన్ స్కూల్ డైరెక్టర్, శ్రీ బొల్లిశెట్టి వెంకటేష్ గారు, బొలిశెట్టి కన్స్ట్రక్షన్స్, శ్రీ శాఖమూరి మారుతి గారు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు, శ్రీ వీరవల్లి వంశీ గారు, జనసేన party state programme committee secretary, Shri Pagadala Ramesh గారు, రాజ్ న్యూస్ పల్నాడు జిల్లా బ్యూరో, శ్రీ పొత్తూరి నాగేశ్వరరావు గారు, భాగ్యలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, శ్రీ వేముల పాండు గారు, ఒడియరాజుల సంఘం నర్సరావుపేట అధ్యక్షులు, శ్రీ ఆవుల సుబ్బారావు గారు, సాయి డిఫెన్స్ అకాడమీ, శ్రీ ఎస్ఎంవి బాషా గారు, మాంటిస్సోరి స్కూల్ పిడుగురాళ్ల, శ్రీ వనమా సాంబశివరావు గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ అధ్యక్షులు నర్సరావుపేట, శ్రీ కాకుమాను సుధాకర్ గారు, క్యాటరింగ్ అసోసియేషన్ అధ్యక్షులు నర్సరావుపేట, శ్రీ దేశు శ్రీనివాసరావు గారు, మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు నర్సరావుపేట, శ్రీ చెల్లా సుబ్బారావు గారు, తెలుగుదేశం నాయకులు. శ్రీ షేక్ నాగూరు గారు, తెలుగు యువత నరసరావుపేట అధ్యక్షులు. ప్రత్యేక ఆహ్వానితులు శ్రీ డాక్టర్ నాగోతు ప్రకాశ్రావు గారు, Mother Teresa super speciality hospital. Shri doctor Lakkireddy Venkateswara Reddy, area hospital development chairman. Shri doctor P Rajanandareddy గారు, life line hospital. Shri doctor M Vivekananda Reddy గారు, ఎంవి రెడ్డి కంటి హాస్పిటల్. శ్రీ డాక్టర్ జహీర్ అబ్బాస్ గారు, kidney care hospital. Shri doctor P Ramachandra Reddy గారు, మాతాశ్రీ హాస్పిటల్. శ్రీ డాక్టర్ రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ స్కాన్ సెంటర్. శ్రీ డాక్టర్ సోరా ప్రదీప్ కుమార్ రెడ్డి గారు, న్యూరాలజిస్ట్, కిమ్స్ శిఖరా హాస్పిటల్, గుంటూరు. ఆహ్వానించువారు వైజేఏ ఏపీ పల్నాడు జిల్లా కమిటీ. Cell number 9701469159, 9177173617, 9640463867.